ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీ నుండి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు గల వార ఫలాలలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం కేతువు తొమ్మిదవ ఇంట్లో ఉండడం వలన మీ గతంలోని అనేక నిర్ణయాలు మీకు మానసిక ఇబ్బందులను మరియు గృహ బాధలను కలిగిస్తాయి. కావున చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఇంకా చంద్రుడి రాశితో పోలిస్తే బృహస్పతి ఐదవ ఇంట్లో ఉండడం వలన ఈ వారం మీ ఆదాయం ఎంత వేగంగా పెరుగుతుందో అంత వేగంగానే ఖర్చు అవుతుంది. కావున జాగ్రత్తగా ఉండాలని, డబ్బును చాలా వరకు చాలా జాగ్రత్తగా వాడాలని సలహా. ముఖ్యంగా ఈ వారం ప్రారంభం ముఖ్యంగా శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం మీ ఆనందం మరియు ఉత్సాహంతో కూడిన కొత్త అవకాశాలను చూస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు చేసేవారికి గౌరవం పెరుగుతుంది. మీరు సాంప్రదాయేతర వ్యాపారంలో విజయం సాధిస్తారు. బుద్ధిమంతులలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. ప్రజలు మీ మతపరమైన అభిప్రాయాలను చాలా ప్రాధాన్యత ఇస్తారు. కొత్త ఇల్లు కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నది. మీరు సామాజిక సేవలో పాల్గొనవచ్చు. మీరు మీరు కళ మరియు పోటీ మొదలైన వాటిలో విజయం పొందవచ్చు. ముఖ్యంగా ఈ వారం కండరాల దృఢత్వం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎవరికి ఆయాచిత సలహా ఇవ్వకండి. అలాగే మీ వ్యాపారం చేస్తున్నట్లయితే మీ యొక్క పార్ట్నర్పై చాలా శ్రద్ధ వహించాలి, లేదంటే మోసం జరిగే అవకాశం ఉంది. అలాగే పనికిరాని పనుల్లో ఈ సమయాన్ని ఈ వారం వృధా చేయకండి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాన్ని కనుక చూసినట్లయితే శనివారం రోజున వికలాంగులకు ఆహార దానం చేయండి, మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఏడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురుగారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.